చేతులు ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, సేవకులకి, విశ్వాసులకి, ఈ యొక్క పుట్టినరోజు ఆరాధనకి పిలువబడిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా చంటి బిడ్డ ఇజ్రాయెల్ రాజు తల్లిదండ్రులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇజ్రాయెల్ రాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు నా కుటుంబం తరపున కూడా తెలియజేస్తాను. ఆ బిడ్డను దేవుడు దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం. ఒక మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. జ్ఞాన మార్గము నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దాన్ని పొంది ఉండుము. దేవుని స్తోత్రం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. మరి ఇప్పటి వరకు కూడా సహోదరులు చెప్పిన సాక్ష్యాలు వాస్తవమే. మరి నిజంగా క్రీస్తు సైన్య సహవాసము SHALEMU RAJU prayer హాల్లోకి గాబ్రియేల్ గారు, మరియమ్మ గారు వారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చాలా దీన దరిద్రమైన స్థితి. ఈ విజయవాడలో వాచ్మెన్ పనికి కుదిరినప్పుడు అక్కడ మాట్లాడితే ఆ బిడ్డకి జ్వరం వస్తున్నప్పుడు, ఈ విజయవాడలో నేను బతకలేను, నా వల్ల కాదు, నేను మా ఊరు వెళ్ళిపోతాను, నా పల్లెటూరు అని చెప్పి చాలాసార్లు ఆ మాట దైవజనులు చెప్పినప్పుడు, వద్దయ్యా, నీకున్న బలహీనత తగ్గిపోద్ది, దేవుడు నీకు తోడుకుంటాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, భయపడద్దన్నప్పుడు చాలా ఆయన వెళ్ళిపోవాలన్న ప్రయత్నం చేశాడు. కానీ ఎప్పటికప్పుడు దైవజనుల ప్రార్థన దయ వల్ల, అలాగే మరియమ్మ గారు కూడా ఎప్పుడు దేవుని మందిలో మరి దేవుడిని కనపరచడం ద్వారా ఈ రోజున మరి వాచ్మెన్గా ఉన్న తన కుటుంబాన్ని ఈరోజు ఎంతగానో దేవుడు దీవించి ఆశీర్వదించి బిడ్డల విషయాల్లో గొప్ప గొప్ప మేలులు చేసి ఈ రోజున వారి కుమారుడైన రతన్ బాబు గారికి చక్కని గవర్నమెంట్ జాబ్ ఇచ్చి చక్కని వివాహం చేసి ఆ తదనంతరం చక్కని బిడ్డను కూడా వారికి అనుగ్రహించారు. చాలా సంతోషం. ఈ రోజున చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఒక పుట్టినరోజు కానీ ఒక కార్యక్రమం చేసుకోవాలంటే లోకంలో ఎక్కడెక్కడ జరుపుకుంటూ ఉంటారు, దాని ద్వారా ఎంజాయ్మెంట్ చేస్తూ జీవిస్తుంటారు. తర్వాత వాళ్ళని చూస్తే చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ క్రైస్తవ జీవితంలో ప్రభువుని నమ్ముకున్నాక ప్రభువు చేసిన మేలుకి కృతజ్ఞతగా ఇదిగో దైవజనుల్ని పరిశుద్ధ సంఘాన్ని పిలుచుకొని, నాకు దేవుడి బిడ్డనిచ్చాడు, ఆ బిడ్డ యొక్క పుట్టినరోజున పరిశుద్ధుల సమక్షంలో దేవుని చిత్తానుసారంగా జరగాలి అని కోరుకోవడం చాలా మంచి మనసు, చాలా అదృష్టం కూడా అది. మరి ఈ రీతిగా పుట్టినరోజు చేయడం చాలా సంతోషం. మరి ఇజ్రాయెల్ రాజు గారిని దేవుడు దీవించాలని, ఇప్పటి వరకు రత్నబాబు, ఆయన భార్య, వారి తల్లిదండ్రులు కూడా ఎంతగానో క్రీస్తు సైన్య శాసనం చక్కగా మరి నడుస్తున్నారు. మంచిది. ఇదే బాటలో మీ బిడ్డలు కూడా నడిపించండి. ఎందుకంటే తల్లి చేలో మేస్తే పిల్ల గట్టున మేయదు. మరి మీరు ఎప్పుడు కూడా క్రీస్తు సంవత్సరం చక్కగా ఉన్నారు కాబట్టి ఇదే ప్రకారంగా మీరు నడిస్తే మీ బిడ్డలు కూడా చక్కగా నడుస్తారు. వారికి దేవుడు తోడుకుంటాడు. ఎలా ఉంటాడు అంటే ఇక్కడ చెప్తున్న మాటలు, నా కుమారుడా, నువ్వు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నువ్వు దీర్ఘాయుష్యుడు అవుతావు. First point. Next, దేవుడు జ్ఞాన మార్గము నేను నీకు బోధిస్తాను, యథార్థ మార్గము నేను నడిపించున్నాను. నువ్వు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు. ఉపదేశం విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము కనుక దాన్ని పొంది ఉన్నావు. చాలా సంతోషం. మరి ఈ రీతిగా చక్కగా దేవుణ్ణి కనపరుస్తున్నారు. మరి ఇజ్రాయెల్ రాజు పుట్టినరోజును దేవుడు దీవించాలని, ఇంకా అనేకమైన పుట్టినరోజులు ఆ బిడ్డ చేసుకోవాలని, ఆ బిడ్డకి దీర్ఘాయుష్ కలగాలని, దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగే రత్నబాబు గారిని, సరళ గారిని దేవుడు దీవించి ఆశీర్వదించి ఇంకా అనేకమైన అద్భుతాలు వారి పట్ల ప్రభువా జరిగించాలని, ఇదే ప్రకారంగా ఇప్పటి వరకు దైవజనులు చెప్పిన ప్రకారంగా ఎలా నడిచారో ఇక ఎవరెవరో చెప్తారు. కానీ బాగున్న సేపు ఎవరు కూడా మనకు హెల్ప్ చేయరు. కాస్త బాగున్నాము, 10 రూపాయలు సంపాదిస్తున్నాము, అన్ని విధాలుగా బాగున్నప్పుడే బెల్లం చుట్టూ ఈగలున్నట్టుగా వచ్చి ఎంత ఖర్చు పెట్టాలా, ఎంత అవసరమా అని డైలాగులు వేస్తూ ఉంటారు. అటువంటి వారి మాట వినకుండా మిమ్మల్ని నడిపిస్తున్న దైవజనుల మాట వింటూ చక్కగా సాగినట్లయితే ఇంకా ఇంతకన్నా అద్భుత కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు మీ పట్ల చేస్తూ మీ బిడ్డను దేవుడు ఇంకా చక్కని ఆరోగ్యాలతో, ఆశీర్వాదాలతో, దీర్ఘాయుష్తో దేవుడు నడిపిస్తాడని, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని దయ కిరీటము ఆ చంటి బిడ్డ మీద ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈ చిన్న చిన్న మాటలు చెప్పి నేను ముగించుకున్నాను. మీ అందరికీ నా వందనాలు.